Power star Pawan Kalyan ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నాడు. కాబట్టి ఇక తను సినిమాల నుంచి రిటైర్ అయినట్టే అనుకోవాలి. అంత బాధ్యత తన భుజాల మీదుండగా కొత్త మూవీలు చేయడం అసాధ్యం. కానీ చెయ్యాలి, ఎందుకంటే తను బాకీ పడ్డాడు. ఆల్రెడీ సెట్స్ పైకి వెళ్ళిన సగం పూర్తయిన సినిమాలను కంప్లీట్ చేయాల్సిందే. అక్కడే పవర్ స్టార్ నూట యాభై రోజుల థియరీ ఫాలో అవుతున్నాడట. అది ఎలానో చూసేయండి.
Power star Pawan Kalyan సినిమాల నుంచి రిటైర్ కాబోతున్నాడని వారం రోజులుగా స్పెక్యులేషన్స్ పెరిగాయి. ఎలాగూ ఏపీకి డిప్యూటీ సీఎం కాబట్టి ఇక ప్రజా పాలనతోనే సరిపోతుంది, సినిమాలు చేయడం కష్టం. అందుకే తను సినిమాలకు గుడ్ బై చెప్తాడని ఎవరైనా ఈజీగా అంచనా వేయొచ్చు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తను సినిమాలు చేయాలి అనుకున్న మాట ప్రకారం మూడు మూవీలను పూర్తి చేయాలి. లేదంటే నిర్మాతలు నిండా మునిగిపోయే ఛాన్స్ ఉంది. ఓజీ సగం పైనే షూటింగ్ పూర్తయింది. హరిహర వీరమల్లు సగమే పూర్తయినా ఇదే కథని రెండు భాగాలుగా విభజించడంతో పూర్తయిన సగానికి మరో పది రోజుల పాటు షూటింగ్ చేస్తే ఒక పార్ట్ రిలీజ్కి రెడీ అయిపోతుంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రం పవన్ తొంభై రోజుల కాల్ షీట్స్ ఇస్తే తప్ప షూటింగ్ పూర్తి కాదు. కానీ ఏపీని ప్రెజెంట్ అప్పులు, గత ప్రభుత్వం క్రియేట్ చేసిన తిప్పల నుంచి కాపాడాలి. అడ్మినిస్ట్రేషన్ మొత్తం సెట్ అవ్వాలి. అలానే ఇచ్చిన హామీలు జనాలకు రీచ్ అవ్వాలి. ఇవన్నీ సెటరేట్ కావాలంటే కనీసం ఆరు నెలల టైం పడుతుంది. కాబట్టి జనవరిలో ఇరవై ఐదు రోజులు ఓజీకి, ఫిబ్రవరిలో పది రోజులు హరిహర వీరమల్లుకి కేటాయించట పవన్ కళ్యాణ్. ఇక హరీష్ శంకర్కి మాత్రం వచ్చేడాది ఆగస్టులో డేట్స్ ఇచ్చే ఛాన్స్ ఉందట. అందుకే మిస్టర్ బచ్చన్ పూర్తి చేసి ఆ తర్వాత రామ్ చరణ్తో సినిమా ప్లాన్ చేసుకుంటున్నాడు హరీష్ శంకర్.